అందరునికి నమస్కారం. మున్నే మన కోయతోర్ అందరునికి కోయభాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చోన్. మన ఆదివాసీల సంస్కృతిన్, సాంప్రదాయ పద్ధతి, పండుకింకి, జీవనశైలిన్ అన్నీ సాయమిన. ఇలా విడివిడిగా మందాన్ పుంగకిన్ కలుపోతే దండతిన్ కుచ్చన్ దారమే భాష. ఈ చరిత్రతిన్ మున్నేటికి తీసోదాన్ వారిదియే భాష. మన Itda తరపునే వీల తస్కర్లే కోయ భాషకు ప్రోత్సహిసనా. ఆదివాసీ సంస్కృతితిన్ బెర్రస్థాయితే నిత్తనాటు మ్యూజియాన్ని సాయమంతుం. మన పేన్కెనే మన పండేన్ తుంగన్ పద్ధతిన్ పొర్రో Itda అధ్యయనం తుంగనం. ఈ బెర్ర బెర్ర సాయమందన్ ఆచారకిన్ ఒకరో పుస్తక రూపంతే బెన్కెడికి మందనాటి కృషి తుంగనం. కోయతోర్ అందరునికి నా విజ్ఞప్తి. మనడు సాయ పద్ధతితోటి బతకవత్కు మన భాషే ప్రాణ తస్సుంటం. మన భాషతిని కాపాడకన్ మున్నేటి తరకింకి సజీవంగా అందిస్కన్ మన బాధ్యత. కాబట్టి మన భాషతిని మన పిల్లలకి నేర్పిస్కన్. మనందరూ మన భాషతిని తిరియవాల్. జోంజోర్.